Kakinada కిచెన్లో చూడండి, ఈరోజు ఉడకబెట్టుకొని ఒలుచుకొని పెట్టుకున్న శామదుంపలండి. అందులో 2 వంకాయలు వేసుకుంటున్నామండి. కోసుకొని పెట్టుకున్న ముక్కలండి. ఇవి టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు అండి. ఈ రెండు అవన్నీ కలిపి పులుసు అండి, బాగుంటుందండి. శామదుంపలు టమాటా వంకాయ పులుసు అండి. ఇప్పుడు నూనె మరిగిందండి, ఉల్లిపాయలు వేస్తున్నాం చూడండి. ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, ఇవి కోసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలండి. వంకాయ ముక్కలు వేస్తున్నాం కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాము. టమాటా ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నానండి మగ్గనాకి. ఉప్పు కూడా ఇప్పుడు వేసుకోవాలండి. మగ్గుతాయండి బాగా, ఎర్రగా వేగి బాగా మగ్గుతాయండి. వేసాం కదండి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకొని
కొంచెం మగ్గాక తర్వాత చూడు.
బాగా మగ్గాక చూడండి, బాగా వేగిపోయి మగ్గిపోయింది. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయ ముక్కలు బాగా నూనెలో మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఉడకబెట్టి ఉడుకుకొని పెట్టుకున్న చామదుంపలు ఇందులో వేసుకుంటున్నామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కారం వేసాం కదండి. మళ్ళీ ఇలా ఒకసారి కలిపి పులుపు వేసుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నాయి పులుపు వేసుకోవాలండి. చామదుంపలు పులుసు అండి. టమాటా వంకాయ వేసి పెట్టుకున్నామండి. మరి మరిగితే ఉన్నదండి, చాలా గుమగుమల వాసనతో భలే భలే వాసన వస్తుందండి. ఇప్పుడే అన్నం తినేయాలంత ఫ్లేవర్గా ఉందండి, చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మా Kakinada kitchenలోని ఈరోజు చామదుంపలు పులుసు అండి. ఒక వంకాయ, ఒక 2 టమాటాలు వేసి చామదుంపలు పులుసు పెట్టుకున్నామండి. చాలా బాగుంటుందండి. మీకు ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు ఉంటే మాకు లైక్ చేసి, షేర్ చేసి, మాకు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.